పుల్లారెడ్డి గారు. నాలుగో బహుమతి 20,000 రూపాయలు మొండెద్ది పాపిరెడ్డి అండ్ పార్ట్నర్స్. ఐదవ బహుమతి 18 రూపాయలు
సాయి బొమ్మల ఫోటోలు ఏం చెప్తావు?
18,000 రూపాయలు బాలిన పృథ్వీ ఒంగోలు. ఆరవ బహుమతి 16,000 రూపాయలు కీర్తిశేషులు కటకం మరీశ్వరరెడ్డి ఎక్స్ సర్పంచ్ రెంటచింతల. ఏడవ బహుమతి 14,000 రూపాయలు లక్ష్మీ తిరుపతమ్మ ఫస్ట్ ఫైట్స్ ప్రొపరేటర్ మణిగండ్ల. అందుకే గాది బాలశివరెడ్డి ఇసుక కొబ్బరికాయ కొట్టాలండి వచ్చి.
ఫ్రీ ఎందుకు పెడతారమ్మా? అటు అటు రావాలి వెనకమాలరా. ఆడ రాజశేఖర్ 80 రూపాయలు బిర్యానీ బిర్యానీ సాయి సాయికి ఒక టోకెన్ పని ఏంద్రా ఆయన కట్ట తిన్నట్టు చేస్తాం. రాజశేఖర్ ఏం చదువుకుంటున్నాడు? రాజశేఖర్ తిన్నట్టే చేస్తాడు. ఫోన్ మన 128కే 8 వికెట్లు 170 కొట్టారు. మన చిత్రం అది నేనే ఆడింది. అంతే ఇంకా వాడు ఆడట్లా, సాల్ట్ ఆడతలే. సాల్ట్ ఆయన ఆట పోయింది మనం కేకేఆర్లో చూడలేదా?
ఇప్పుడు పోయింది.
నిన్న సరిగ్గా మూడు మ్యాచ్లు సరిగ్గా ఆడపోతే ఏమి మనం చూసాము
బాగా జరిగేటప్పుడు ఇప్పుడు వచ్చింది. ఎంత ఉంది ఇప్పుడు ఆరు ఎంత కమిటీ పెద్దలేవా?
ఆర్సీబీ
కమిటీ పెద్దలేదు. ఇంకా కూడా తోపు కాబోతావా?
సాయి సతీష్ ఆర్సీబీ వాళ్ళకి ఎంత మంచి ప్లేయర్ ఉంది కానీ సాయి ఫ్యాన్స్ అవుతుంది కదా అమ్మ.
పనేందిలే కానీ వీళ్ళు కానీ ఎందుకంటే
నేను అదే వద్దంది నీకు.
నిన్ను చెప్పినాను సార్, ఎందుకు ఆ గుమ్మడికాయలు ఎవరంటే నేను సాయి గారికి అంత ఈ నిమ్మకాయలన్నీ అవునా సార్?
నాకంటే చూపిస్తా మరి. ఇటంటే నాకంటే చూపించినా లేదా? నేను చూసినా లేదు స్వామి. డబ్బులు నా కాడ ఈడి తెస్తాను.
సత్తెనపల్లి నాగమల్లి గారు. మొత్తం 15 జతలండి ఈరోజు.
రాధాకృష్ణ గారు మొదలు పెట్టించండి, ఇంకో జత ఉంది. బాయ్ మీరు లైన్ అవతల నడవండి అప్ప.
అరే నీ అమ్మ ముందు లైన్లో కూర్చొని ఎందుకమ్మా నువ్వు?
ఈవిడ వెనక్కి
హలో
ఈవిడ వెనక్కి
నాగేంద్ర సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో KNR memorial కేలం పద్మానాయుడు గారు, కండ్రిక, ఫిరంగిపురం మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
300 అడుగుల దూరాన్ని 36 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు ముందంజలో ఉన్నవి. కీలం పద్మానాయుడు గారు, కండ్రిక, ఫిరంగిపురం మండలం, పల్నాడు జిల్లా, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఏడవ జత ప్రదర్శన తదుపరి భోజన విరామం ఉంటుంది. ఆ తదుపరి భోజన విరామం తదుపరి ఎనిమిదవ జత వారు రెడీగా ఉండాలి. Kavya Nandi breeding bull centre, Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారు. కీలం పద్మానాయుడు గారు, కండ్రిక, ఫిరంగిపురం మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శన ఇస్తున్నాయి. ఆరవ జతగా
ఏడో జత అయిపోయిన వెంటనే భోజన విరామం ఉంటుంది. భోజన విరామం తర్వాత నెల్లూరు రామకోటయ్య గారి ప్రదర్శన ఉంటుందండి. ఎవరు మిస్ కావద్దు. నెల్లూరు రామకోటయ్య ఎడ్ల జత ప్రదర్శనను ఎవరు మిస్ కాకండి. భోజనం చేసి వెంటనే వచ్చేయండి.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 47 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్లు ముందంజలో ఉన్నవి. నాగేంద్ర సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో KNR memorial కీలం పద్మానాయుడు గారు, కండ్రిక, ఫిరంగిపురం మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
బహుమతి దాతలు, విరాళ దాతలు ఎవరున్నా సరే స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నామండి.
చెన్నాకులను ఒక చేతితో ఉపయోగించాలి, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 53 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్లు ముందంజలో ఉన్నది. కీలం పద్మానాయుడు గారు, కండ్రిక, ఫిరంగిపురం మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
శ్రీ పుల్లారెడ్డి స్వీట్స్ ఏరువాక పుల్లారెడ్డి స్వీట్స్ వారు కానీ, ఏరువాక స్వీట్స్ తిరుమల వారు కానీ, సాయి దుర్గా స్వీట్స్ మాచర్ల వారు కానీ ఎవరైనా వచ్చుంటే మా షాప్ దగ్గర పోయి అరుణరత్న స్వీట్స్ దగ్గర పోయి మీరు టోకెన్లు తీసుకోండి.
బయటికి వెళ్ళి చూడండి మీరు, ఇక్కడ కాకుండా వేరే వాళ్ళు.
ఈ మూడు స్థలాల వాళ్ళు ఎవరైనా వచ్చుంటే రెంటచింతల్లో అరుణరత్న స్వీట్స్ దగ్గర పోయి టోకెన్లు తీసుకోండి, భోజన టోకెన్లు.
కీలం పద్మానాయుడు గారు కండ్రిక, ఫిరంగిపురం మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పూర్తిగా టచ్ అవ్వాలి. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 7 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 27 సెకండ్లు ముందంజలో ఉన్నది. కీలం పద్మానాయుడు గారు కండ్రిక, ఫిరంగిపురం మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఈ విభాగంలో బండును బహుకరించిన వారు కానుక మాత యూత్. తరువాత జతకి కొబ్బరికాయ కొట్టవలసిందిగా కోరుతున్నాము. కానుక మాత యూత్ షట్టర్ కాడు కూర్చున్నారు. తర్వాత జతకి కొబ్బరికాయ కొట్టవలసిందిగా కోరుతున్నాము.
కీలం పద్మానాయుడు గారు కండ్రిక, ఫిరంగిపురం మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
నువ్వు చెప్పాల్సిన పని లేదు, విజిలేయాలి బాబు.
ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 19 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
ఈ బాంబే బాయ్స్ ఎక్కడున్నా గరిలో రావాలండి.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 21 సెకండ్ ముందంజలో ఉన్నది. కీలం పద్మానాయుడు గారు కండ్రిక వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఈ విభాగమునకు ఈ బండ దానం చేసిన బాంబే బాయ్స్ ఎక్కడున్నా గరిలో రావాలంటే కొబ్బరికాయలు కొట్టాలి. బాంబే బాయ్స్ అంటే ఎవరో చూడాలని జనం కోరిక, రండి మీరు.
కీలం పద్మానాయుడు గారు, KNR memorial కీలం పద్మానాయుడు గారు, కండ్రిక, ఫిరంగిపురం మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 30 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 27 సెకండ్ల ముందంజలో ఉన్నది. కీలం పద్మానాయుడు గారు కండ్రిక వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ముందు ఉండాలి కానీ వెనక ఒక్క నేను సొరక తెరిచే
ఏడో రౌండ్ 2100 అడుగు దూరాన్ని 7 నిమిషముల 36 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 26 సెకండ్లు ముందంజలో ఉన్నవి. కీలం పద్మానాయుడు గారు, కండ్రిక, ఫిరంగిపురం మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మీరు అదర్స్ మొత్తం ఆ తాడుకు బయట ఉండాలండి. వాళ్ళందరినీ బయటికి పంపిస్తాం సార్. నీళ్లు పోసే వాళ్ళు ఉన్నారు ఇక్కడ.
పోలీసు వచ్చి మిమ్మల్ని కొట్టేదాకా ఉండొద్దండి. కమిటీ రూల్స్కి విరుద్ధంగా ఉండొద్దు.
మంచిగా కుర్చీలు వేసాం, కూర్చోండి, తిలకించండి.
హలో, ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 52 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్లు ముందంజలో ఉన్నవి. కీలం పద్మానాయుడు గారు, కండ్రిక, ఫిరంగిపురం మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కీలం పద్మానాయుడు గారు, కండ్రిక, ఫిరంగిపురం మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 5 నిమిషములు ఉన్నది. 5 నిమిషములు ఉన్నది.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 6 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 26 సెకండ్లు ముందంజలో ఉన్నవి. కీలం పద్మానాయుడు గారు, కండ్రిక, ఫిరంగిపురం మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఏడో జత వారు రెడీగా ఉండాలండి. ఏడో జత వారు.
4 నిమిషములు ఉన్నది. 4 నిమిషములు ఉన్నది.
ఈ ఆరో జత ప్రదర్శన అయిపోయిన వెంటనే ఏడో జత ప్రదర్శన జరుగుతుంది. ఆ తర్వాత భోజన విరామ సమయం ఉంటుంది. ఆ తర్వాత ఉన్న జతలన్నీ నువ్వా నేనా అని తగ్గాపోరుగా ఉండే జతలేనండి. అందుకని తొందరగా భోంచేసి రెడీగా ఉండండి ప్రదర్శనకి.
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్లు ముందంజలో ఉన్నవి.
మీదకి రావాలి.
కీలం పద్మానాయుడు గారు, కండ్రిక, ఫిరంగిపురం మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 3 నిమిషములు ఉన్నది. 3 నిమిషములు ఉన్నది.
ఈ ప్రదర్శనలో రెండో బహుమతి ఇచ్చిన దాతండి వివేక ఐఐటి స్కూల్ రెంటచింతల. మీరు స్టేజ్ మీదకి వస్తే నెక్స్ట్ జతకి కొబ్బరికాయ కొడదురు. కానీ
కీలం పద్మానాయుడు గారు, కండ్రిక, ఫిరంగిపురం మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 34 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్ల ముందంజలో ఉన్నది. 2 నిమిషముల ఉన్నది. 2 నిమిషముల ఉన్నది. ఇటు చివరకు వచ్చి మరల తిరిగి 112 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరల తిరిగి 112 అడుగుల దూరాన్ని లాగాలి. అటు చివరకు వెళ్లి మరల తిరిగి 112 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు.
KNR memorial కేలం పద్మానాయుడు గారు, కండ్రిక, ఫిరంగిపురం మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పూర్తిగా టచ్ అవ్వాలి. ఒక్క నిమిషము ఉన్నది. 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 53 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఈ రౌండ్లో 112 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. KNR memorial కేలం పద్మానాయుడు గారు, కండ్రిక, ఫిరంగిపురం మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 30 సెకండ్లు ఉన్నది. ప్రదర్శనలో ఉన్నాయి. సమయము పూర్తయినది.
ట్రాక్టర్ రావాలండి.
కేలం పద్మానాయుడు గారు, కండ్రిక, ఫిరంగిపురం మండలం, గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరము 3900 అడుగులు. 3900 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
ట్రాక్టర్ పాయింట్లు పెట్టాలండి. ట్రాక్టర్ మనకి మొదటి 3 రోజులు ట్రాక్టర్ పాయింట్లు పెట్టడానికి ట్రాక్టర్ వచ్చిన వారు మహేంద్ర ట్రాక్టర్, జంపని మోటార్స్, గురజాల.